ఏంటంటే మనకి ఒక మెయిన్ కమీడియన్ ఒకటి కొత్తగా ఎవడే అందరు ఇప్పుడు ట్రోల్ చేశారు ఆయన్ని. ఆయన పేరు చెప్పలేను, మీ సినిమా చూసినా తెలిసిద్ది. తర్వాత ఆయన మాత్రం బాగా యాక్టింగ్ చేశారు. సినిమా మొత్తం కొంచెం హైలైట్ ఏంటంటే కామెడీలో ఆయన, మీరు అందరికి తెలిసి సినిమా చూసిన తర్వాత.
లేడీ గెటప్ లేదా?
లేడీ గెటప్లో ఎలా ఉందంటే మామూలుగా ఎక్స్పెక్ట్ అంటే బాగానే చేశాడు vishwaksen అన్న. మొత్తం మొత్తం హీరో సినిమా మొత్తం లాగింది మాత్రం vishwaksen మీద.
బ్రో, సినిమా చూసిన చాలా వరకు చాలా మంది ఏమన్నారు, సినిమా డిజాస్టర్ వరస్ట్ గా ఉంది, ఇటువంటి సినిమాలు చేసి ఎంత యాటిట్యూడ్ చూపించడం అవసరం అని కొంతమంది అంటున్నారు. దాన్ని మీరే
యాటిట్యూడ్ అని చెప్పలేను నేనైతే. తన కష్టార్జితం, తన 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 కాన్ఫిడెన్స్ అలా ఉంది. పర్లేదు, వన్ టైం వాచబుల్ అన్న. మరీ అంత వరస్ట్గా అంటే వరస్ట్గా లేదు, వన్ టైం వాచబుల్.
నిజంగానే 150 గొర్రెలు 11 గొర్రెలు అయ్యాయా, లేకుంటే 150 150 అయ్యాయా?
నేనైతే 11 వారాలు ఆడుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను అన్న. నేను కోరుకుంటున్నా అన్న. సినిమా రేటింగ్ అంటే 3 అవ్వచ్చు అన్న. 2.
రిలీజ్ ముందు పృథ్వీ గారు చేసిన కామెంట్స్ కి జగన్ ఫ్యాన్స్ కొంచెం హట్ అయ్యి బాయ్కాట్ laila అది ఇది అన్నారు.
సినిమా పాలిటిక్స్ చేయకండి అన్న, సినిమా సినిమాలా చూడాలన్న, అంతే నా ప్రకారం అయితే. ఓకే అన్న.